వర్షాకాలం మొదలైపోయింది. వర్షాలు బాగా పడుతున్నాయి. మొక్కలన్నీ కూడా పచ్చదనంతో బాగా కళకళలాడుతున్నాయి. మన పూల మొక్కలు, పళ్ళ మొక్కలతో పాటు గడ్డి కూడా బ్రహ్మాండంగా తయారైంది. ఇది మళ్ళీ నెల నెల ఒకసారి మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. అన్ని మొక్కలు కూడా పూత వేసి కాయలు కాస్తున్నాయి. పూల మొక్కలు అయితే విపరీతంగా పూస్తున్నాయి. ఇప్పుడు కాయలు కాసిన మొక్కలు ఒక పది రోజుల్లో మన చేతికి వస్తాయి. ఇప్పుడు నా వెనకున్నది లక్ష్మణ ఫలం చెట్టు. కాయలు బాగా తయారైనాయి. ఆ మధ్యనే ఒక పెద్ద కాయ వస్తే కేజీ సైజు కోసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా కాయలు తయారైనాయి. ఇప్పుడు ఆ కాయలు మీకు చూపిస్తా. సీతాఫలం, రామాఫలం, అలాగే లక్ష్మణ ఫలం. కాయలు కొద్దిగా ముళ్ళుగా ఉంటాయి కాయలు. ఈ క్యాన్సర్ పేషెంట్స్కి వాళ్ళ రోగ నిరోధక శక్తి పెంచడానికి బాగా ఉపయోగపడతాయని కొంతమంది నమ్మకం. మా చెట్టుని కాయలు కాసినన్ని కూడా ఎవరైనా వచ్చి అడిగితే మేము వాళ్ళకి ఇచ్చేస్తాం. ప్రతి సంవత్సరం ఇంచుమించు ఒక పది పదిహేను కాయలు కాస్తూ ఉంటాయి. అవి ఈ కాయ తయారైందండి. పసుపు రంగు వచ్చింది లైట్గా. ఇలా పసుపు రంగు వచ్చిన కాయల్ని మనం కోసి ఒకరోజు ఇంట్లో ఉంచితే మనం తినటానికి అనుకూలంగా ఉంటుంది. ఈ కాయలు కూడా అంతే అండి, బాగా కాస్తాయి విపరీతంగా. కానీ కొన్ని కాయలు పాడైపోతాయి. ఇదిగోండి, నల్లగా అయిపోయింది కాయ. దాంట్లో సగం కాయలు మాత్రమే మనకి తినటానికి అనుకూలంగా తయారవుతాయి. ఇది లక్ష్మణ ఫలం చెట్టు. సుమారు ఒక ఐదు సంవత్సరాల పాటు కాయలు కాస్తుంది. ఒక పది రోజుల్లో ఈ కాయలు మనకి తయారవుతాయి. నా వెనకాల చెట్టు వాక్కాయల చెట్టు. వాక్కాయలు వాక్కాయలు అండి అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇదివరకుని పల్లెటూరులో ఏ పొలాల గట్లమ్మటో ఎక్కడో ఒక చెట్టు ఉండేది. ఇప్పుడు ఇది కమర్షియల్గా ఎకరాల లెక్క వేసి మొత్తం టౌన్లో అన్నిటికి కూడా అమ్మకానికి పంపిస్తున్నారు. కాబట్టి ఈ వాక్కాయ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కాయలు కలర్స్ రెండు మూడు రకాలు ఉంటాయి. గ్రీను, ఇదేమో పింక్ కలర్. కాయలు చాలా పుల్లగా ఉంటాయి. ఇక మళ్ళీ ఇంకా కాయలు ఇంకా కాపు వస్తుంది.
ఒక రకంగా తక్కువే కాపు. మామూలుగా అయితే గుత్తులు గుత్తులుగానే కాస్తాయి. ఈసారి కాపు తక్కువగానే ఉంది, ఎక్కువ లేవు, ఒక వంద కాయలు ఉన్నాయి. ఇవి కూడా ఒక వారం పది రోజులు ఆగితే మనకి కోసుకుంటాకి బాగుంటాయి. పచ్చడికి పప్పులు వేసుకుంటాకి చాలా బాగుంటాయి, చాలా పుల్లగా ఉంటాయి. నా వెనకాల ఉన్నది దొండ ఉసిరి. అదే దొండకాయల సైజులో ఉండి పుల్లగా ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను చూపించాను దొండ ఉసిరి. దీనికి కూడా సీజన్ లేదండి, ఎప్పుడు కాయలు కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ కాయలు చూపిస్తాను. దొండ ఉసిరి దొండకాయ సైజులో ఉండి ఇంచుమించు మూడు అంగుళాలు ఉంటాయి. చూడటానికి దొండకాయలా ఉంటాయి. ఉసిరికాయలు అదిగోండి, పెద్ద కాయ, మూడు అంగుళాలు పొడుగుంటుంది దొండ ఉసిరి. వీటికి కూడా సీజన్ అంటూ లేదు. ఈ చెట్టుకి, ఈ కాయలకి సీజన్ అంటూ ఏమీ లేదు. ఎప్పుడు గుత్తులు గుత్తులు కింద కాయలు కాస్తూనే ఉంటాయి. ఎవరింట్లో అయినా ఈ చెట్టు వేసుకుంటే వారానికి మూడు రోజులు అలా కూరగాయలు కొనే పని లేదు. ఈ కాయలే సరిపోతాయి వంటకి. చూడండి, చాలా పెద్దది కాయ, మ్యాక్సిమం మూడు అంగుళాల దాకా వస్తుంది. ప్రతి సీజన్లోనూ కాస్తూనే ఉంటుంది. కాయలు ఉన్నాయి, అది మళ్ళీ వెంటనే పూత పూత రెడీగా ఉంది. అంటే ఈ కాయల సీజన్ అయిపోగానే మళ్ళీ అదిగో పూత, కాయలు అయిపోగానే మళ్ళీ పూత రెడీగా ఉంది. కాబట్టి ఈ కాయలు కాస్తూనే ఉంటాయి. అదిగోండి, చెట్టు మొదలకు వస్తుంది పూత. ఇది విచిత్రం ఏంటంటే చెట్టు మొదల కొమ్మల కంటే మొదలకు ఎక్కువ ఉంటాయి. అదిగోండి పూత, అదిగోండి మొదలకి చెట్టు నుంచి కింద నేల నుంచి రెండు అడుగుల దూరంలో వచ్చినాయి కాయలు. కాండానికి కాస్తూ ఉంటాయి కాయలు ఎక్కువ. కాబట్టి ఈ చెట్టు కాసే కాయలు కాస్తూనే ఉంటుంది, మళ్ళీ వెంటనే పూత వేస్తూ ఉంటుంది. ఇంక ఇంక శీతాకాలం, వేసవకాలం, వర్షాకాలం అంటే ఏమీ లేదు. ప్రతి నెల ఈ చెట్టుని కాయలు ఉంటాయి. దీన్ని కొంతమంది ఇంగ్లీష్లో గార్సియా ఏదో అంటారంట. మనం ఏంటంటే దొండకాయలా ఉంటాయి కాబట్టి దొండ ఉసిరి దొండ ఉసిరి అంటూ ఉంటాం. పేరు ఏదేమైనా రుచి మటుకు సూపర్, చాలా పుల్లగా ఉంటాయి కాయలు. ఈ కాయల్ని మేము ఇంచుమించు పది సంవత్సరాల బట్టి వాడుతున్నాం. అన్ని రకాల వంటలోకి వేసుకోవచ్చు.
దొండ ఉసిరి పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మన మామిడికాయలతో ఊరగాయ పెట్టుకుంటారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. చాలా పుల్లగా ఉంటాయి. పులుపు రొడ్డు, చాలా పులుపు. ఇదిగోండి మా బాడీ గార్డ్ జర్మన్ షెపర్డ్. నేను తోటలోకి వస్తే చాలు నా వెనకాలే ఉంటుంది. నాకు సెక్యూరిటీ అన్నమాట. మొక్కలు అవి చెక్ చేస్తూ ఉంటుంది, నా ముందు నుంచి వెళ్తూ ఉంటుంది, మొత్తం అంతా చెక్ చేస్తూ ఉంటుంది. ఇది దానిమ్మ మొక్క, దానిమ్మ చెట్టు. ఇది కూడా కాయలు కాసి రెడీగా ఉంది. దీని పూత కూడా చాలా అందంగా ఉంటుంది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది పూత. ఇదిగోండి కాయలు కాసింది, చిన్న సైజు కాయలు, ఇంకా పెద్ద అవ్వలేదు. ఈ కాయలు కూడా ఒక పది రోజులు పోతే మంచి ఎర్రగా తయారవుతాయి, పెద్ద సైజు అవుతాయి, క్రికెట్ బాల్ సైజులో తయారవుతాయి. ఇవ్వండి మా తోటలో ఒక పది రోజుల్లో తయారయ్యి మనం తింటాక కానీ వంట చేసుకుంటా కానీ పనికొచ్చే కూరగాయలు కానీ పళ్ళు కానీ ఇవ్వండి పది రోజుల్లో. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొక్కలు చాలా బాగున్నాయి. మాకు ఆదివారం ఆదివారం నీళ్లు పెట్టే పని తప్పింది. చాలా బాగున్నాయి. పూల మొక్కలు కూడా విపరీతంగా పూస్తున్నాయి.